నమస్తే, నేను అంకిత. raj tarun lavanya కేసులో raj tarun ఒక్కసారి మాత్రమే మీడియాతో మాట్లాడారు. ఆ తర్వాత తను ఎప్పుడు చూసినా సైలెంట్గానే ఉన్నారు ఇప్పటి వరకు. అయితే అసలు raj tarun ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, ఈ విషయాల గురించి డిస్కస్ చేయడానికి నాతో పాటు senior cine critic Yagnamurthy sir here with us. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi అమ్మా.
సార్, ఇప్పుడు lavanya raj tarun cases చూస్తుంటే రోజుకొక ట్విస్ట్, అందరికీ ఒక సస్పెన్స్ అని చెప్పొచ్చు, ఆ స్టోరీకి ఎండ్ లేనట్టు. అయితే ఈ కేసులో lavanya ఎన్నో ప్రూఫ్స్ అయితే బయటికి తీసుకొచ్చింది, కానీ raj tarun మాత్రం ఒకే ఒక్కసారి మీడియాతో మాట్లాడారు, నా పైన lavanya ఇలాంటి ఆరోపణలు చేస్తుంది అవి ఇవి అని. తర్వాత అయితే తను అసలు మీడియాతో మాట్లాడిన సమయమే లేదు.
దాఖలా లేదు.
అయితే తర్వాత చూస్తే ఇప్పుడు ఆయన సైలెంట్గా ఉంటున్నారు. అసలు ఏంటి, తను ఏం చేయబోతున్నాడు అంటారు?
పది రోజులుగా raj tarun lavanya ఇష్యూ ఏదైతే ఉందో అది మీడియాలో నలుగుతూనే ఉంది, మీడియాలో, సోషల్ మీడియాలో కూడా.
అవును
సో lavanya దగ్గర నుంచి అయితే ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంది, ఏదో ఒక కొత్త ట్విస్ట్ వస్తూనే ఉంది ఎప్పటికప్పుడు.
అవును
అంటే raj tarun తనకి సంబంధించినటువంటి తమకి పెళ్ళైపోయింది, లేదా తాము లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాము, అలాగే తనకి అబార్షన్ జరిగింది అని ఆమె ఏమైతే చెప్పిందో వాటన్నిటికీ కూడా ఆమె ఇప్పటివరకు అన్ని ప్రూఫ్స్ అందించింది పోలీసులకి.
అవును అవును
సో అక్కడ అంటే క్రిమినల్ ఫస్ట్ ఆమె క్రిమినల్ కేసు పెట్టింది. సో పోలీసులు కూడా దానికి సంబంధించినటువంటి ఆ విచారణ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా రాజ్ తరుణ్కి నోటీసులు పంపించడం, అంటే ముందు ఈమె దాంట్లో అంటే తను ఒక పెద్ద సెలబ్రిటీ, అంటే పెద్ద స్టార్ కాకపోవచ్చు, raj tarun ఒక హీరో, పది సినిమాల పైనే హీరోగా చేసి ఉన్నాడు.
అవును
ప్రస్తుతం ఒక సినిమాలు చేస్తున్నాడు, మూడు నాలుగు సినిమాలు అతని చేతిలో ఉన్నాయి. ఒక సినిమా ఈ నెల యాక్చువల్గా పన్నెండో తేదీ రిలీజ్ కావాల్సిన భారతీయ టూతో పాటు, బట్ వేరేజ్ ప్రస్తుతం ఉన్నటువంటి సర్కమ్స్టాన్సెస్ ఏవైతే ఉండో వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ప్రమోషన్స్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఆ సినిమా సంబంధించి అది వాయిదా వేశారు. ఆగస్టు రెండవ తేదీకి వాయిదా పడిందని చెప్పేసి వాళ్ళే ప్రకటించారు. కానీ raj tarun ఈ ఈ సీన్లో ఈ ఏదైతే ఒక పెద్ద ఇష్యూ లాగా జరుగుతూ ఉందో దాంట్లో అంతా వన్ సైడెడ్గానే మనకి, అంటే lavanya సైడ్ నుంచి మాత్రం మనకి అప్డేట్స్ రావటం, అక్కడి నుంచి మాత్రమే పోలీసులను ఆమె ఆశ్రయించి అతని మీద ఆరోపణలు ఎప్పటికప్పుడు ఆరోపణలు చేస్తూ ఉండటం, అలాగే మాల్వీ మల్హోత్రా అని తను ఏదైతే మనం తిరగబడరా సామాన్ ఒక సినిమా చెప్పుకున్నామో అందులో హీరోయిన్ ఆమె, ఆ మాల్వీ మల్హోత్రానే తన నుంచి రాజ్ తరుణ్ లాక్కుపోయిందని చెప్పేసి ఆమె ఆరోపణలు చేయటం, అలాగే ఆమె తమ్ముడు మాల్వీ మల్హోత్రా తమ్ముడు తనను బెదిరిస్తున్నాడని చెప్పి కూడా అతన్ని కూడా ఎక్యూజ్డ్గా పెట్టడం.
కనిపిస్తుంది.
అంటే raj tarun అక్యూజ్డ్ వన్ అయితే, ఏ వన్ అయితే మాల్వీ మల్హోత్రా టూ, ఆమె బ్రదరు త్రీ, ఇట్లా ఈ ముగ్గురు మీద ఆమె కేసు పెట్టారు, కంప్లైంట్ చేశారు. సో మరి raj tarun అయితే ఆమె ఒకప్పుడు నేను ఆమెతో కలిసి జీవించిన మాట వాస్తవం, ఆమె నాకు హెల్ప్ చేసిన మాట వాస్తవం, కానీ ఇప్పుడు నేను ఆమెతో కలిసి లేను, ఆమె డ్రగ్స్ తీసుకుంటూ ఉంటుంది, డ్రగ్ డ్రగ్ పెడ్లర్ పెడ్లర్ కూడా అమ్ముతూ ఉంటుంది, అందు గురించి పైగా తను మస్తాన్ సాయి అనే ఇంకొక వ్యక్తితోటి రిలేషన్షిప్లో ఉంది, అందు గురించి నేను ఆమె నుంచి దూరంగా వచ్చేసాను అని తను ఒక్కసారి మాత్రం వచ్చి ఆరోపణలు చేశాడు.
అవును.
ఆ తర్వాత అతను సైలెంట్ అయ్యాడు. మీరు చెప్పినట్టు చాలా సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు సైలెంట్గా ఉన్నాడు, ఏంటి అతని స్ట్రాటజీ ఏంటి అంటే వేచి చూసి దూరంలో ఉండాడా? ఎందుకంటే పోలీ పోలీసులు ఏవైతే ఆమె కంప్లైంట్ చేసిందో lavanya, వాటికి సమాధానాలు రాబడతారు ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో. సో ఆ నిందితుల దగ్గర నుంచి వాళ్ళకి సరైనటువంటి లేదా సంతృప్తికరమైనటువంటి సమాధానాలు వస్తే పర్వాలా, రాకపోతే వాళ్ళు కేసు ఫైల్ చేసేస్తారు. బట్ అయితే ఇప్పుడు ఈ సీన్లోకి ఆమె తరపున, lavanya తరపున లాయర్ కూడా వచ్చేసారు, కళ్యాణ్ దిలీప్ సుంకర అని చెప్పేసి. తను కాస్త పాపులారిటీ ఉన్నటువంటి ఒక లాయరే, కాస్త పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా అతనికి ఉంది.
అవును. లా
మరి raj tarun ఏం చేస్తున్నాడు? ఎందుకంటే ఇప్పటి తర ఇప్పటి వరకు raj tarun అతని సైడ్ నుంచి ఎవరైనా సరే లాయర్ ఉన్నారా లేదా అనే విషయం ఇప్పటివరకు బయటికి రాలేదు.
అవును సార్.
కానీ మనకి విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఒక పెద్ద లాయర్, ఒక పెద్ద పైగా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఒక లాయర్ అతని కేసును టేకప్ చేశారు అని మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఓకే.
అది కూడా తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి అలాగే బీజేపీ నాయకుడు. సో బీజేపీ నాయకుడు పైగా లాయరు, బాగా పేరు పొందినటువంటి లాయరే.
ఓకే.
సో ఆయన raj tarun కేసును ఆయన టేకప్ చేశాడు అనేది మనకి అందుతున్నటువంటి సమాచారం. సో ఆల్రెడీ అంటే యాక్చువల్గా ఇందులో ఆయన మీద ఏదైతే కేసులు సెక్షన్ల కింద కేసులు పెట్టారో అందులో ఫోర్ నైంటీ త్రీ అనేది వంచించి పెళ్లి చేసుకుంటానని చెప్పి వంచి వంచించి కాపురం చేసి ఆ తర్వాత ఆమెకి కడుపు వస్తే, గర్భం దా వస్తే దాన్ని తీసేయించి అబార్షన్ చేయించి, సో ఇలాంటివన్నీ చేసినందుకు గాను ఫోర్ నైంటీ త్రీ సెక్షన్ అనేది పెట్టారు.
అది ఇప్పుడు ఏదైతే ఉందో ఆ సెక్షన్ వాటి కింద అయితే మామూలుగా అయితే అది నాన్ బెయిలబుల్ సెక్షన్ అంటారు. మరి అయినప్పటికీ కూడా ఎందుకు raj tarun వీళ్ళు అరెస్ట్ చేయలేదు అనేది ఒక ప్రశ్న.
ఓకే. చేయలేదు.
అంటే దానికి కూడా దానికి సంబంధించిన కూడా అంటే ఆ కేసుల గురించి కూడా బాగా అవగాహన ఉన్న వ్యక్తులు ఆ లాయర్ కాబట్టి ఇప్పుడు అతను ఎవరైతే కుదుర్చుకున్నారో raj tarun, so వాళ్ళు ఆల్రెడీ ముందస్తు బెయిలు ఆల్రెడీ పెట్టుకున్నారు అని చెప్పేసి మనకు
అంటే ఇప్పుడు చూస్తే సార్ బ్యాక్ సైడ్ నుంచి స్లో అండ్ స్టడీ అంటారా raj tarun వైపు నుంచి?
ఇది స్లో అండ్ స్టడీ కాదు. అసలు వీళ్ళు వేసే స్టెప్పులు ఏమో ఏదైతే ఉంటున్నాయో వీళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి.
ఓకే.
వీళ్ళ అతని స్టెప్పులు ఏంటనేది మనకు బయటికి రావట్లేదు.
అవును, బయటకు రావట్లేదు.
సో అతను సైలెంట్గా తను ఏదైతే చేయాలో ఈ కేసు నుంచి బయటపడటం కోసం ఏమైతే చేయాలో అదంతా చేసేస్తున్నారు.
చే
ఒకవేళ అదే అరెస్టుల దాకా వస్తే ఆ తర్వాత ఏం చేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళు పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. బట్ వీళ్ళందరూ కోరుకుంటుంది ఏంటంటే, ఆ అమ్మాయి కోరుకుంటుంది ఏంటంటే నాకు raj tarun కావాలి, నాకు వేరే ఏమి వద్దు అని చెప్తోంది.
కావాలి. అవును.
కానీ ఈరోజు ఇప్పటికీ raj tarun మానసికంగా సిద్ధంగా ఉంటాడా? ఈమె ఇంత గొడవ చేసింది, నల్లరి పెట్టింది, నలుగురిలో తీసుకొచ్చింది అని చెప్పేసి చెప్పింది.
అవును.
పైగా మస్తాన్ సాయి అనే అతనితో ఆమెకు రిలేషన్షిప్లో ఉందని raj tarun చెప్పేసి ఉన్నాడు.
అవును.
తనే చెప్పేసిన తర్వాత మళ్ళీ ఆమెతోటి కలిసి జీవించడానికి అతని మనసు ఎలా ఒప్పుకుంటుంది? సో ఈమెనా ఎలా ఉంటుంది? ఈరోజు కాకపోయినా మళ్ళీ రేపు కలిసి ఉంటున్నప్పుడు కూడా మాట ఏదో ఒక సందర్భంలో మాట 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 వచ్చినప్పుడు ఇలాంటివన్నీ వస్తాయి బయటికి. సో ఇద్దరి మధ్య సఖ్యత అనేది చాలా కష్టమైపోతుంది. సో అందువల్ల బహుశా కోర్టు బయట సో అది రాజీ ఏమైనా చేసుకోవడానికి ఆ ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నాడా raj tarun? So ఒకవేళ ఈ అమ్మాయి ఓకే అనుకుంటే lavanya ఓకే అయితే దానికి కూడా అతను ఏమైనా రెడీ అవుతున్నాడా, సిద్ధపడుతున్నాడా అనేది ఒక అభిప్రాయం అయితే వినిపిస్తూ ఉంది.
ఓకే.
బట్ వేరే అతను ఒక స్ట్రాటజిక్గానే మళ్ళీ మీడియా ముందుకు రాకుండా సైలెంట్గా ఉన్నాడు. అతని లాయర్లు ఎవరైతే ఉన్నారో ఒక పెద్ద లాయర్, అతను ఆయన సలహా బట్టే అతను సైలెంట్గా ఉన్నాడు అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. బహుశా నేను అనుకోవటం ఇది చాలా వరకు కోర్టు బయటే పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కమింగ్ డేస్లో చాలా తక్కువ టైంలోనే ఇదంతా కూడా ఈ కేసు ఒక కొలిక్కి వస్తుంది.